గురజాల నియోజకవర్గంలోని పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్న అధ్యాపకులు, అలాగే సచివాలయం సిబ్బంది, లేదు అంగన్వాడీ, ఆర్టీసీ, పోలీస్ వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి మీరు ఓటేసే ముందు ఆలోచించండి. ఈ రోజున ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో, మరీ ముఖ్యంగా మన గురజాల నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందో. దాదాపు పంతొమ్మిది వందల యాభై కోట్లతో శాశ్వత పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకొచ్చాం. కనీసం కాలేజీ లేని, డిగ్రీ కాలేజ్ కూడా లేని గురజాల నియోజకవర్గానికి మెడికల్ నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాం. కనీసం ముప్పై పడకల హాస్పిటల్ లేని ఈ నియోజకవర్గంలో ఐదు వందల కోట్లతో ఆరు వందల పడకల హాస్పిటల్ నిర్మాణం పూర్తిగా వచ్చింది. ఈ సంవత్సరం ప్రారంభించబోతోంది. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు గురజాల, దాచేపల్లి గ్రామాలను పట్టణాలు చేశాం. దాచేపల్లి టు మాచర్ల నాలుగు వందల కోట్లతో జాతీయ రహదారి, పిడుగురాళ్ల బైపాస్ రోడ్డు పూర్తి చేసి రోడ్డు వెడల్పు చేసి పిడుగురాళ్ళకి శాశ్వతంగా ట్రాఫిక్ సమస్య లేకుండా చేశాం. మరీ ముఖ్యంగా తాగునీరు రెండు వందల పద్దెనిమిది కోట్లతో జలదీక్ష పేరుతో అనేక పథకాల కింద అది పిడుగురాళ్ళకి, దాచేపల్లి, గురజాల పట్టణాలకితో సహా యాభై ఏడు గ్రామాలకి దాదాపు రెండు వందల పద్దెనిమిది కోట్లతో నిధులు శాంక్షన్ అయినాయి. కొన్ని టెండర్లు పిలిచారు. పిడుగురాళ్ల పట్టణం ఇప్పటికే పదివేల ఇళ్ళు మరి నీళ్లు ఇస్తున్నాం. మిగతా అన్నీ కూడా వచ్చే పన్నెండు నెలల్లో పూర్తవుతాయి. ఈ రెండు వందల పద్దెనిమిది కోట్లు మనం పూర్తి చేయగలిగితే, ఖర్చు పెట్టగలిగితే ఎనభై తొమ్మిది వేల ఇళ్లకి ఏదైతే గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ల పట్టణాలతో సహా యాభై ఏడు గ్రామాల్లో ఉన్న ఎనభై తొమ్మిది వేల ఇళ్లకి రెండు పూట్ల పైప్ లైన్ వేసి ఇంటికి కుళాయి బిగించి నీరు అందించవచ్చు. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇంకా ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ నెలకొల్పాలి. మా దాచేపల్లి మార్కెట్ యార్డు మిర్చి కొనుగోలు వేగవంతం చేయాలి. మరీ ముఖ్యంగా తంగెడ, మాచవరం లిఫ్ట్ ఇరిగేషన్లు మరి అందుబాటులోకి తీసుకురావాలి, శాంక్షన్ చేయించి. ఇవన్నీ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ఆలోచించండి. అధ్యాపకులు కూడా ఈరోజు నేను అభ్యర్థిస్తున్నాను, మీ స్కూళ్ళు, మీరు పనిచేసే స్కూళ్ళు గతంలో ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉన్నాయి? నాడు నేడు కింద ఈ నియోజకవర్గంలో ఎనభై తొంభై కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వ బళ్ళన్నీ ప్రైవేట్ బళ్ళకు ధీటుగా తీర్చిదిద్దాం. దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని రేపు ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగబోయే పోస్టల్ బ్యాలెట్లు అత్యధిక మెజారిటీ ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గారిని ఆశీర్వదిస్తారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికి దోహదపడతారని తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఒక అవకాశం నాకు ఇచ్చారు. శాశ్వత పథకాలు ఈరోజు అనేక చేస్తున్నాం. వాస్తవంగా నాకు పనిచేయడానికి వచ్చింది మూడు సంవత్సరాలు మాత్రమే. మొదటి ఆరు నెలలు తెలుసుకోవడానికి, ఆ తర్వాత సంవత్సరంన్నర కరోనాతో పోయింది. మూడు సంవత్సరాల్లో గత పాలకులు, తెలుగుదేశం నాయకులు ముప్పై సంవత్సరాల్లో చేయలేదు, మూడు సంవత్సరాల్లో మీ దయ వల్ల చేసి చూపెట్టాం. ఇంకా ఇవన్నీ పూర్తిగా ఆచరణలోకి తీసుకురావాలి. ఇందాక నేను చెప్పినట్టు కొత్తగా ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజు, లిఫ్ట్ ఇరిగేషన్లు, తాగునీటి పథకాలు పూర్తి చేయాలని మరో అవకాశం మీ ద్వారా లభిస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.